పాత్రికేయ సమావేశంతో నా యొక్క ఈ పర్యటన ప్రారంభించడం జరుగుతుంది. ఇవాళ, రేపు, ఎల్లుండి నేను మూడు రోజులు ఖమ్మంలో ఉంటాను. అది ఖమ్మం డిసిసి ఆఫీస్లోనే ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గాల వారీగా ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఆ కమిటీల విషయం వారి వారి గౌరవ శాసనసభ్యుల వారితో, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వారితో, వారి ఇన్ఛార్జ్లు అందరం కూర్చొని చర్చించి మిగతా నాయకులు, మిగతా కార్యకర్తలు ఎవరు కలవాలనుకున్నా వారు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, వారు ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ తీసుకొని ఫైనల్ గా పన్నెండవ తారీఖు వరకు ఇందాక చెప్పినటువంటి నామినేటెడ్ పదవుల ప్రపోజల్స్ కానీ, పదిహేనవ తారీఖు వరకు మండల జిల్లా కాంగ్రెస్ సంబంధించినటువంటి ప్రతిపాదనలు గవర్నమెంట్ కి అలానే పార్టీవి పార్టీ అధ్యక్షుడు వారికి పంపించడం జరుగుతుంది. కాబట్టి పాత్రికేయ మిత్రులందరూ కూడా ఈ యొక్క ప్రక్రియకి సహకరించాలని మిమ్మల్ని కోరుకుంటూ, అలానే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలందరినీ కూడా ఇది మల్లికార్జున్ ఖార్గే గారు అధ్యక్షులుగా ఉంటూ మన నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రక్రియ కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా భారతదేశ వ్యాప్తంగా సంస్థాగతంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో జరుగుతున్నటువంటి ప్రక్రియకి మీరందరూ కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త డిసిప్లిన్ గా అత్యంత క్రమశిక్షణతోటి ఈ యొక్క ప్రక్రియకు మీరందరూ కూడా సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తూ, ఎవరు కలవాలనుకున్నా, ఎవరు మీ అభిప్రాయం చెప్పాలనుకున్నా డిసిసి కార్యాలయం తలుపులు తెరుచుంటాయి. ఈ మూడు రోజులు ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తీసుకొని నిర్ణయం తీసుకోవడం జరుగుతుందనే మాట తెలియజేస్తూ.